అందరికీ నమస్కారం. పప్పుచారు సాంబారుల్లో నంచుకోవడానికి చేసుకునే చల్లమిరపకాయల్ని మజ్జిగలో ఊరబెట్టే పని లేకుండా ఈజీగా ఎంతో రుచిగా సంవత్సరం పాటు నిల్వ ఉండేలా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం మరీ లావుగా ఉన్నవి లేదా బాగా సన్నగా ఉన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో ఉండే మిరపకాయల్ని ఎంచుకోవాలి. ఇవి తొక్క మందంగా ఉండడం మాత్రమే కాకుండా కారం మరీ ఎక్కువ లేకుండా సరిగ్గా ఉంటాయి. వీటిని చక్కగా కడిగి తొడుమల చివరిలో కొద్దిగా కట్ చేసి మొదలు నుండి చివరి వరకు నిలువుగా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ కాయలకి కారం సరిపడిగానే ఉంటుంది కాబట్టి లోపల గింజల్ని తీయాల్సిన అవసరం లేదు. వీటిని పక్కన పెట్టుకుని మిక్సీ జార్లో ఒక కప్పు వరకు వాము, పావు కప్పు జీలకర్ర, అరకప్పు ధనియాలు వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. మిరపకాయల్ని నూనెలో వేయించుకుంటాం కాబట్టి ఈ మసాలాల్ని వేయించాల్సిన అవసరం లేకుండా పచ్చివి మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న కిలో మిరపకాయలకి ఈ మసాలా సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు దీనిలో నుండి ఒక స్పూను పొడిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్లేట్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడి వేసి ఒక స్పూను ఉప్పు, ఒక పెద్ద సైజు నిమ్మకాయని గింజలు లేకుండా రసం పిండి వేసుకోవాలి. తర్వాత పెరుగుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఇందులో పులుపు కోసం నిమ్మరసం వేసాం కాబట్టి పెరుగు మరీ పుల్లటిది కాకుండా వేసుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఈ పేస్ట్ని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు పులుపు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మిరపకాయలు ఎండిన తర్వాత టేస్ట్ ఏమీ అడ్జస్ట్ చేయలేం కాబట్టి ఈ పేస్ట్లోనే అన్నీ సరిగ్గా సరిపోయాయో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని ప్రతి మిరపకాయలోనూ లోపలి వరకు స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత వీటిపైన ఒక స్పూను ఉప్పు చల్లి ముందుగా తీసి పెట్టుకున్న మసాలా పొడి కూడా చల్లి అన్నిటికీ బాగా పట్టించాలి. ఇలా పైన తొక్కకి కూడా ఉప్పు మసాలా పట్టిస్తే చక్కగా ఊరుతాయి. మసాలా ఊడిపోకుండా జాగ్రత్తగా కలిపిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక గ్లాస్ బౌల్లో కానీ లేదా స్టీల్ గిన్నెలో కానీ వేసి మూత పెట్టి ఒక రోజంతా వదిలేయాలి. అయితే మధ్యలో 2 సార్లు వీటిని మసాలా ఊడిపోకుండా గిన్నెని పైకి కిందకి కదపాలి. ఒక రోజు తర్వాత చక్కగా నాని ఇవి కొద్దిగా మెత్తబడతాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లో విడివిడిగా వేసి మంచి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా అన్ని మిరపకాయలు తీసేసిన తర్వాత వీటిలో ఊరి అడుగున మిగిలిపోయిన ఈ నీళ్లను పారబోసేయాలి. ఇలా విడివిడిగా ఎండలో పెట్టిన తర్వాత 4 రోజులకి ఇలా పూర్తిగా ఎండి గలగలలాడే సౌండ్ వస్తూ ఉంటాయి. వీటిని గాలి తగలని డబ్బాలో సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు.
అయితే మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఎండలో పెట్టుకుంటూ ఉండాలి. అంత టైం లేని వాళ్ళు ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని వేయించడం కోసం కడాయిలో ఇవి మునిగేంత నూనె పెట్టుకుని నూనె కొంచెం కాగిన తర్వాత వీటిని వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. అయితే ఇవి ఎక్కువ మంట మీద వేయించినా, నూనె బాగా కాగిన తర్వాత వేసినా ఇవి లోపలి వరకు వేగకముందే నల్లగా అయిపోతాయి కాబట్టి వేయించేటప్పుడు కాస్త జాగ్రత్తగా వేయించుకోవాలి. ఎన్ని తిన్నా కడుపులో మంట రాకుండా, వాము వేయడం వల్ల అరుగుదలకి ఇబ్బంది లేకుండా పుల్లగా కారంగా ఎంతో రుచిగా ఉండే ఈ చల్లమిరపకాయలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తిమీర వాసనతో గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే వడియాలు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా గిన్నెలో 2 కప్పుల రేషన్ బియ్యాన్ని కొలిచి వేసుకోవాలి. తర్వాత మూడో కప్పులో బియ్యం కొంచెం తక్కువగా ఉండేలా తీసుకుని ఆ వెలితికి సరిపడినన్ని లావుగా ఉండే సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ వడియాలు కొంచెం బరకగా ఉంటాయి కాబట్టి ఎండిపోయిన తర్వాత ఈజీగా విరిగిపోకుండా ఉండడం కోసం ఇలా సగ్గుబియ్యం వేసుకున్నట్లయితే జిగురు బాగా వచ్చి బైండింగ్ చక్కగా అయ్యి వడియాలు విరిగిపోకుండా ఉంటాయి. ఇలా చక్కగా కడిగిన తర్వాత నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. తర్వాత 4 కట్టల వరకు కొత్తిమీర తీసుకుని చక్కగా శుభ్రం చేసుకుని బాగా కడిగి ఇలా పొడిబట్ట మీద వేసి నీళ్లన్నీ పోయే వరకు ఆరబెట్టుకోవాలి. చక్కగా ఆరిన ఈ కొత్తిమీరని చాలా సన్నగా తరుక్కోవాలి. ఇలా కొత్తిమీర కట్ చేసుకుని రెడీ చేసుకున్న తర్వాత రాత్రంతా చక్కగా నానిన ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుని మరీ మెత్తగా గ్రైండ్ చేసేయకుండా కొంచెం బరకగా రవ్వలా ఉండేలా కానీ లేదా నూకల్లా ఉండేలా కానీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో ఉండలేమీ లేకుండా చేత్తో కొంచెం పొడి పొడిగా చేసుకున్న తర్వాత మనం తినే కారాన్ని బట్టి 10 వరకు పచ్చిమిర్చీలను తీసుకొని గ్రైండ్ చేసి రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకొని 3 కప్పుల బియ్యానికి 7 కప్పుల నీళ్లను పోసి నీళ్లు కాగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బియ్యాన్ని వేసి అస్సలు ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉండకట్టకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించాలి. ఇక్కడ గ్రైండ్ చేసిన నూకల్ని ఇందులో వేసేటప్పుడు మాత్రం ముద్దలా ఉన్నదాన్ని విడివిడిగా చేసుకుని మాత్రమే వేసుకోవాలి. లేదంటే ఇందులో ఉండకట్టేసి మిక్స్ చేయడానికి చాలా కష్టమైపోతుంది. ఇదంతా ఇలా దగ్గర పడుతూ ఉన్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను వంట సోడా కూడా వేసుకోవాలి. ఇలా వంట సోడా వేసుకోవడం వల్ల వడియాలు బాగా గుల్లగా వస్తాయి. స్టవ్ మీద ఎసరు కాగిన తర్వాత గ్రైండ్ చేసిన నూకలను వేసి కలపడం కష్టం అనుకున్నట్లయితే గిన్నెలో 7 కప్పుల నీళ్లను కొలిచిన తర్వాత చన్నీళ్లలోనే గ్రైండ్ చేసిన బియ్యాన్ని వేసి చేత్తో బాగా కలిపిన తర్వాత అప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవచ్చు. ఇదంతా చక్కగా ఉడికి ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో 2 స్పూన్ల జీలకర్ర, అరకప్పు వరకు నువ్వులు వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే దంచిపెట్టుకున్న పచ్చిమిర్చిల పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత చాలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరంతా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి దీన్ని టేస్ట్ చెక్ చేసుకుని అవసరమైతే ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వడియాలు పట్టడం కోసం ఎండలో పాలిథిన్ కవర్ లాంటిది ఏదైనా వేసుకొని ఇలా గిన్నెలో నీళ్లు పెట్టుకుని చేతిని ఒకసారి తడి చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లా తీసుకొని మరీ మందంగా కానీ మరీ పల్చగా కానీ కాకుండా ఇలా మీడియం సైజులో పెట్టుకోవాలి. ఇలా చేతిలో వేసుకుని కానీ లేదా నేరుగా కవర్ మీద వేసి కూడా అప్పడంలా ఒత్తుకోవచ్చు. ఈ వడియాలు కొంచెం బరకగా ఉంటాయి కాబట్టి కాటన్ క్లాత్ లాంటి దాని మీద వేసినట్లయితే అందులో ఇరుక్కుపోయి తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా పాలిథిన్ కవర్ లాంటి దాని మీద మాత్రమే వేసుకోవాలి. ఇలా చేతిని కొంచెం తడుపుకుంటూ వడియాలన్నీ పెట్టుకున్న తర్వాత మంచి ఎండలో అయితే 2 రోజుల్లోనే చక్కగా ఎండిపోతాయి. అయితే ఒకరోజు ఎండిన తర్వాత లోపల వైపు పచ్చిగా ఉంటుంది కాబట్టి ఇలా వడియాన్ని జాగ్రత్తగా తిరిగేసి రెండో వైపు కూడా ఎండబెట్టుకోవాలి. ఇవన్నీ దాదాపుగా ఎండిపోయాయి కాబట్టి ఇలా కవర్ మీద కాకపోయినా ప్లేట్లో వేసి కూడా ఎండలో పెట్టుకోవచ్చు. ఇలా చక్కగా ఎండిన వీటిని గాలి తగలని డబ్బాలో సంవత్సరం పైనే స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసం మధ్య మధ్యలో ఎండలో పెట్టుకుంటే మంచిది. అయితే ఇవి వేయించేటప్పుడు పిండి వడియాల్లాగా మరీ ఎక్కువగా కాగిన నూనెలో కాకుండా మీడియంగా కాగిన నూనెలో మాత్రమే వేయించుకోవాలి. లేదంటే సరిగా వేగకముందే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా రెండు వైపులా చక్కగా తిరిగేస్తూ వేయించుకున్న తర్వాత బయటికి తీసి పప్పుచారు, చారు లాంటి వాటితో సర్వ్ చేసుకోవడమే. సాధారణంగా పిండొడియాలు కానీ లేదా అప్పడాలు కానీ కొద్దిసేపు బయటుంచేసరికి మెత్తగా అయిపోతాయి, కానీ ఇవైతే గంటల తరబడి కరకరలాడుతూనే ఉంటాయి. కొత్తిమీర వాసనతో గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ వడియాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.